షిరిడి సాయి అన్న వితరణ ట్రస్ట్ ఆధ్వర్యంలో వడిబియ్యం కార్యక్రమం ఘనంగా నిర్వహణ. శ్రావణమాసం సందర్భంగా అనంతపురం నగరంలోని గీతా మందిరంలో షిరిడి సాయి అన్న వితరణ ట్రస్ట్ ఆధ్వర్యంలో వడిబియ్యం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ట్రస్ట్ వ్యవస్థాపకుడు చెక్క సుబ్రహ్మణ్యం మరియు సభ్యుల నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమంలో నూట యాభై మంది మహిళలకు వడిబియ్యం, పసుపు, కుంకుమ, పలహారాలు, చీరలు పంపిణీ చేశారు. అంతేకాక భోజన సేవను కూడా ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ, గత పది సంవత్సరాలుగా అనంతపురం సర్వజన ప్రభుత్వ ఆసుపత్రి నందు అన్నదాన కార్యక్రమాన్ని దాతల సహకారంతో దిగ్విజయంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. అలాగే, అనేక ఆశ్రమాలకు నిత్యావసర సరుకులు, మౌలిక సదుపాయాలను ఈ ట్రస్ట్ ద్వారా అందజేస్తున్నట్లు చెప్పారు. ఈ సేవా కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు, బంధుమిత్రులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఓం సాయిరాం. ఏడు ఎనిమిది ఇరవై ఐదు గురువారం శ్రావణ మాసం షిర్డీ సాయిబాబా అనుగ్రహంతో నూట పదకొండు మందికి షిర్డీ సాయి అన్న వితరణ ట్రస్ట్ వారు ఉచిత వడిబియ్యం కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది. ఈ కార్యక్రమం ఒక వారం నుండి నిర్వహణకు మా కమిటీ సభ్యులు మురారి సదాశివగుప్తా, మురా శ్రీమతి మురారి సుధామణి, పర్చూర్ జగన్నాథ్ గారు, వీరి కోడలు శ్రీమతి స్వప్న గారు వీరి పనులన్నీ విడిచిపెట్టి ఈ కార్యక్రమానికి కావాల్సిన సరుకులన్నీ, చీరలు, మిగతాటివన్నీ వీళ్ళు ఒక వారం రోజులు చాలా కష్టపడినారు. వీరి కృషి వలన ఈ కార్యక్రమం దిగ్విజయంగా జ జరుపుచున్నాము. ఈ కార్యక్రమానికి మా కమిటీ సభ్యులు, మహిళా మండలు, ఇక్కడికి వచ్చి నా ఆ మహిళలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుచున్నాము. ఓం సాయిరామ్.
షిరిడి సాయి అన్న వితరణ ట్రస్ట్ తరపున అందరికీ ఒడిబియ్యాలు, శ్రావణ మాసము స్త్రీలకు అందరికీ ఒడిబియ్యాలు పెడితే మంచిది అనుకున్నారు. బాబా చెప్పినాడని చెప్పి వీళ్ళకి అనుకున్నారు. అందుకో దాని తరపున అందరికీ పెడుతున్నాము. ఫస్ట్ బ్రాహ్మణ్స్కి పెట్టినాము, ఇప్పుడు మరి అందరికీ వరుసగా కూర్చోబెట్టి ఒడిబియ్యాలు పెడుతున్నాము.
జై సాయి.
జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఇక్కడికి వచ్చిన అందరు మహిళలకి కృతజ్ఞతలు. ఒడిబియ్యాలకి వచ్చిన వాళ్ళందరికీ నమస్సులు. జై సాయిరాం.
సత్యసాయి ట్రస్ట్ ద్వారా నూట ఎనిమిది మందికి శ్రావణ మాసంలో ఒడిబియ్యాలు పెడితే మంచిదనేసి ఈ బృహత్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. జై సాయిరాం.
జై సాయిరామ్. శ్రావణ మాసంలో ఈ ఒడిబియ్య కార్యక్రమం షిరిడి సాయి అన్న వితరణ సందర్భంగా చేస్తున్నందుకు మాకెంతో సంతోషంగా ఉంది. ఈ అవకాశం మాకు దక్కినందుకు కూడా మేము చాలా సంతోషపడుతున్నాము. ఈ ఇలాంటి కార్యాలు అంటే అనుకుంటేనే వెంటనే ఏవి కావు, కానీ వాళ్ళ సంకల్పం వల్ల అయ్యాయి. దానికి మేము చాలా సంతోషిస్తున్నాం. అందులో మా చేయి కూడా ఉండడం మాకు ఇంకా ఆనందంగా ఉంది.